మిత్రులారా నమస్తే. పరమపావనమైన శ్రీమద్ భగవద్గీత ప్రాశస్త్యాన్ని గురించి, ప్రభావాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి వివేకానంద అంటారు, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో మాట్లాడినవి కేవలం మాటలు కాదు, జ్ఞాన కణికలు. ఉపనిషత్తులను తోటలో నుండి ఆధ్యాత్మిక సత్యములనే పుష్పములను ఏర్చి కూర్చిన మాల శ్రీమద్ భగవద్గీత అంటారు. అలాగే శ్రీ వినోబా భావే గారు అంటారు, నా శారీరక వృద్ధికి తల్లిపాలు ఎంతగా ఉపయోగపడినవో నా బుద్ధి వికాసానికి భగవద్గీత అంతకంటే ఎక్కువగా ఉపయోగపడింది అంటాడు. అలాగే శ్రీ వారన్ హేస్టింగ్స్ అంటారు, ఉన్నత శిఖరాలను అధిరోహించదలిచిన మానవులకు గీతోపదేశం అద్వితీయమైనది అని. అలాంటి భగవద్గీత ప్రాశస్త్యాన్ని గురించి మహాభారతం ఏమని తెలుపుతుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. పరమపావనమగు ఈ గీతాశాస్త్రమును ఎవడు ప్రయత్నపూర్వకముగా పఠించునో అట్టివాడు భయశోకాదిరహితమగు విష్ణుపదమును పొందును. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. గీతాధ్యయనము చేయువానికి, ప్రాణాయామము సలుపువానికి పూర్వజన్మములందు చేయబడిన పాపములు కూడా నశించును. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. జలమునందు ప్రతిదినము స్నానమాచరించుట వలన మనుషులకు శారీరక మాలిన్యము తొలగిపోవును. గీతాజ్ఞానమను జలమునందు ఒక్క పర్యాయము స్నానమాచరించినచో సంసార మాలిన్యమంతయు నశించిపోవును. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిసృతం గీతాగంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. మహాభారతము యొక్క అమృతమయమగు సర్వస్వమును విష్ణువు యొక్క ముఖము నుండి వెలువడినది అయిన గీతా గంగ యొక్క ఉదకమును త్రాగినచో పునర్జన్మ ఉండదు.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయు గోవులు, గోపాలనందనుడగు శ్రీకృష్ణమూర్తి పాలు పితికేవాడు, అర్జునుడు దూడ, మహత్తరమగు గీతామృతమే పాలు. సద్బుద్ధిగల జిజ్ఞాసులే ఆ పాలను త్రాగేవారు. గీతాసు గీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్ర సంగ్రహైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిసృతా. గీతనే ఎల్లప్పుడూ గానము చేయవలెను. ఇతరములకు శాస్త్ర సంగ్రహము వల్ల ఏమి ప్రయోజనము? ఎందుకంటే గీత స్వయంగా విష్ణు భగవానుని ముఖపద్మము నుండి వెలువడినది. సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరిః సర్వతీర్థమయీ గంగా సర్వవేదమయో మనుః. గీత సర్వశాస్త్రస్వరూపిణి, విష్ణువు సర్వదేవమయుడు, గంగా సర్వతీర్థమయి, మనువు సర్వవేద స్వరూపుడు. గీతా గంగా చ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. గీత, గంగా, గాయత్రి, గోవిందుడు ఈ నాలుగు గకారయుక్త విషయాలను ఎవడు తన హృదయమున ధరించునో అట్టివాడికి పునర్జన్మ లేదు. ఈ భగవద్గీత ప్రభావం గురించి స్కాంద పురాణం నుండి శ్లోకాలు. శ్రీ భగవానువాచ గీతాసారమిదం శాస్త్రం సర్వశాస్త్ర సునిశ్చితం యత్ర స్థితం బ్రహ్మజ్ఞానే వేదశాస్త్ర సునిశ్చితం. శ్రీ భగవానుడు అంటున్నాడు, గీతాసారమగు ఈ శాస్త్రము సమస్త శాస్త్రముల ద్వారా చక్కగా నిశ్చయింపబడిన సిద్ధాంతములను కలిగి ఉన్నది. అట్టి భగవద్గీత యందు వేదశాస్త్ర సునిశ్చితమగు బ్రహ్మజ్ఞానం విరాజిల్లుతున్నది. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్యవేదార్థదర్పణం యః పఠేత్ ప్రయతో భూత్వా సగచ్చేద్విష్ణు శాశ్వతం. నాచే చెప్పబడిన ఈ గీతాశాస్త్రము రహస్యములగు వేదార్థములను అద్దము వలె ప్రతిబింబింపజేయుచున్నది. ఎవడు ప్రయత్నపూర్వకముగా దీనిని పఠించునో అతడు శాశ్వతమగు విష్ణు పదమును పొందును.
ఏతత్పుణ్యం పాపహరం ధన్యం దుఃఖ ప్రణాశనం పఠతాం శృణ్వతాం వాపి విష్ణోర్మాహాత్మ్యముత్తమం. విష్ణువు యొక్క ఈ ఉత్తమ మాహాత్మ్యమైన గీతాశాస్త్రము చదువువారి యొక్క వినువారి యొక్క పుణ్యమును అభివృద్ధి చేయును, పాపమును హరింపజేయును, ధన్యమైనది, దుఃఖమును లెస్సగా నశింపజేయును. అష్టాదశ పురాణాని నవవ్యాకరణాని చ నిర్మధ్య చతురో వేదాన్ మునినా భారతం కృతం. 18 పురాణాలను, 9 వ్యాకరణాలను, 4 వేదాలను బాగుగా మధించి శ్రీ వ్యాసమునీంద్రుడు భారతమును రచించెను. భారతోదధి నిర్మధ్య గీతా నిర్మధితస్య చ సారముద్ధృత్వ కృష్ణేన అర్జునస్య ముఖేద్ధృతం. అట్టి మహాభారతమును కూడా మధించి సారమగు గీతను తీసి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ప్రసాదించాడు, అర్జునుడికి అనుగ్రహించాడు. గీతానామ సహస్రేణ స్తవరాజో వినిర్మితః యస్య కుక్షౌ చ వర్తేత సోపి నారాయణ స్మృతః. గీత యొక్క సహస్రనామములచే నిర్మితమైన స్తవరాజమును ఎవడు మనంబున స్మరించునో అతడు సాక్షాత్ నారాయణ స్వరూపుడే అగుచున్నాడు. పాదం వాప్యర్థపాదం వా శ్లోకం శ్లోకార్థమేవ వా నిత్యం ధారయతే యస్తు సమోక్షమధిగచ్చతి. గీత యొక్క ఒక శ్లోకమును గాని, అర్ధశ్లోకమును గాని, ఒక్క పాదమును గాని, అర్ధపాదమును గాని నిరంతరము ఎవడు మనంబున ధారణ చేయునో అతడు మోక్షమునందును. కృష్ణ వృక్ష సముద్భూత గీతామృత హరీతకీ మానుషైః కిం న ఖాద్యేత కలౌమల విరేచిని. శ్రీకృష్ణమూర్తి అను వృక్షము నుండి వెలువడినట్టి గీత అనే అమృతమయమగు హరీతకీ ఫలము అంటే కరక్కాయను జనులు ఏల తినకున్నారు? ఆ హరీతకీ ఫలము లేదా కరక్కాయను తిన్నచో అది కలిమలమునంతను శరీరము నుండి బయటకు వెడలగొట్టును, అనగా సమస్త కలికాల దోషములను నివారించును. గంగాగీత తథా భిక్షు కపిలాశ్వత్థ సేవనం వాసరం పద్మనాభస్య పావనం కిం కలౌ యుగే. ఈ కలియుగమున గంగానది, గీత, సాధు పుంగవుడు, కపిలగోవు, రావి చెట్టు వీని సేవనము, విష్ణు భగవానుని పర్వదినములు ఆచరించటము పరమపావనమైనవి.
ఆపదం నరకం ఘోరం గీతాధ్యాయీ నపశ్యతి. గీతాధ్యయనము చేయువాడు ఆపదలను గాని ఘోరమగు నరకమును గాని ఎన్నటికీ పొందడు. సంజయుడు ధృతరాష్ట్రుడితో మోక్ష సన్యాస యోగములో చిట్ట చివరి శ్లోకములో చెప్పినటువంటిది. దీనిని ఏకశ్లోకీ గీత అని కూడా అంటాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎచట యోగేశ్వరుడు శ్రీకృష్ణమూర్తియు ఎచట ధనుర్ధార్యగు అర్జునుడు ఉందురో అచ్చట లక్ష్మి, సంపద, విజయము, ఐశ్వర్యము, దృఢమగు నీతి తప్పక ఉండునని నా అభిప్రాయం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.